Hi all, welcome to my channel Harika vlogs. ఈ రోజు వీడియోలో స్పాంజ్ కేక్ చేయబోతున్నానండి, without beater and butter. బటర్కి బదులు ఆయిల్ యూస్ చేస్తూ చూపిస్తున్నాను. టూ స్టెప్స్లోనే చేసుకోవచ్చు. బీటర్కి బదులు మిక్సీ జార్ యూస్ చేస్తూ చేయొచ్చు, అయినా అయినా కూడా ఫ్లఫీగా స్పాంజీగా వస్తుందండి. లేట్ చేయకుండా వీడియో చూద్దాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోండి. సో దాంట్లోకి మనకి ఫస్ట్ జల్లెడ కావాలి. సో ఆ జల్లెడలోకి వన్ కప్ మైదా వేసుకోండి. వన్ కప్ మైదా, నేను ఇప్పుడు మొత్తం కూడా నేను తీసుకున్న వాటితోనే చెప్తున్నాను. నేను వన్ కప్ మైదా తీసుకున్నాను కాబట్టి దానికి one tablespoon baking powder add చేస్తున్నాను. సో దాంతోపాటు one by four tablespoon baking soda use చేస్తున్నాను. సో అట్లా మీరు తీసుకున్న కప్పు దాన్ని బట్టి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీరు చూసుకుని వేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ దాన్ని అంతా కూడా ఒకసారి జల్లించేసుకోండి. జల్లించుకుని మీరు దాన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోండి. సో మిక్సీ జార్లోకి హాఫ్ కప్ షుగర్ వేసుకోండి. దాన్ని ఫైన్ పౌడర్ లాగా చేసుకోండి. సో మీకు కూడా షుగర్ కూడా దానికి వన్ కప్ మైదా కాబట్టి హాఫ్ కప్ షుగర్ తీసుకుంటున్నాను. సో దాన్ని బట్టి అట్లా మీరు తీసుకుని చేసుకోండి. ఫైన్ పౌడర్ చేసుకుని దాంట్లోకి పించ్ ఆఫ్ సాల్ట్ వేసాను. తర్వాత one by three cup oil వేసుకోండి. నేను రైస్ ఆయిల్ యూస్ చేస్తున్నాను ఇక్కడ. మీరు సన్ఫ్లవర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే శనగ నూనె మాత్రం వేయకండి. మీరు యూస్ చేసే ఆయిల్తోనే చేయండి. తర్వాత టూ టు త్రీ ఎగ్స్ వేసుకోండి. నేనైతే త్రీ ఎగ్స్ వేస్తున్నాను, స్పాంజినెస్ వస్తుంది కాబట్టి. టూ ఎగ్స్ కూడా వేయొచ్చు, బట్ స్పాంజినెస్ కోసం త్రీ ఎగ్స్ వేస్తున్నాను. ఒకవేళ ఎగ్లెస్ చేయాలనుకునే వాళ్ళు కర్డ్ యాడ్ చేసుకోండి ఆ ప్లేస్లో. తర్వాత one or two tablespoon కాచిన పాలు వేసానండి, అవి చల్లారిన తర్వాత. సో ఎగ్స్ తీసుకున్న దాన్ని తగ్గట్టుగా టూ టేబుల్ స్పూన్ మిల్క్ వేసుకోండి. త్రీ అయితే వన్ టేబుల్ స్పూన్ ఇనఫ్. తర్వాత three by four tablespoon vanilla essence వేసుకున్నాను, ఎందుకంటే అది ఎగ్ స్మెల్ వస్తుంది కదా, అందుకే. ఎగ్లెస్ చేస్తే హాఫ్ స్పూన్ వెనిలా ఎసెన్స్ సరిపోతుంది. ఇప్పుడు దాన్ని అంతా కూడా బ్యాటర్ని క్రీమీ టెక్స్చర్లో ఒకసారి ఆపుతూ బ్లెండ్ చేసుకోండి. తర్వాత ముందుగా జల్లెడ పట్టుకున్న ఇంగ్రీడియంట్ ఉంది కదా, దాంట్లోకి ఈ ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీలో పట్టాం కదా, సో ఆ టెక్స్చర్ అంతా కూడా ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. దాన్ని అంతా కూడా అంతా వేసిన తర్వాత మీ దగ్గర స్పాచ్ are whisker ఉంటే దాంతో మిక్స్ చేసుకోండి. So meth mix cut and fold మెథడ్లోనే చేసుకోండి. ఒకలాగా అయితే కట్ చేస్తూ ఉండాలి, అవి లమ్స్ రాకుండా ఉంటుంది. ఒకే డైరెక్షన్లో మిక్స్ చేయాలండి, అవి ఉండలు కట్టకుండా ఉంటుంది. మనం ఇష్టం వచ్చినట్టు రివర్స్ డైరెక్షన్లో ఆ మనం ఎలా పడితే అలా మాత్రం కలపొద్దు. మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్తో కూడా కలపచ్చు. నేను ఏదో స్పాచ్ ఉంది కాబట్టి దాంతోనే నేను ఈ టెక్స్చర్ అంతా కూడా లమ్స్ లేకుండా కలుపుకున్నాను. ఒకవేళ మీకు ఏమైనా అది థిక్గా అయినట్టు అనిపిస్తే కనుక మీరు మిల్క్ యాడ్ చేసుకోండి. One tablespoon milk add చేసుకుని ఒకసారి కలిపి చూసుకోండి. మీకు ఇంకా థిక్నెస్ అనిపిస్తే దానికి తగ్గట్టుగానే కొంచెం వేసుకుంటూనే దాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కేక్ బ్యాటర్ రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు కేక్ చేసేసుకుందాము. దానికి ఒక లోతుగా ఉండే గిన్నె తీసుకోండి. ఎందుకంటే యాక్చువల్లీ నా దగ్గర కేక్ చేసుకునే బౌల్ ఉంది, అలానే బటర్ పేపర్ ఉంది. బట్ బటర్ పేపర్ కూడా లేకుండా చేయొచ్చు అనేసి నేను చూపిస్తున్నాను. సో లోతుగా ఉన్న గిన్నె మన ఇంట్లో ఏదైనా తీసుకోవచ్చు. దాంట్లోకి ఆయిల్ వేసి దాంట్లో కొంచెం మైదా వేసి ఒకసారి దాన్ని అంతా కూడా కలపండి. సో బటర్ పేపర్ ఉన్న వాళ్ళు ఆయిల్ రాసి బటర్ పేపర్ పెట్టి ఆయిల్ రాయండి, దాంట్లోకి యాడ్ చేయండి ఆ కేక్ టిన్ అనేది. సో ఆయిల్ మైదా యూస్ చేస్తూ కూడా ఇలా చేసుకోవచ్చు అని నేను ఈ బ్యాటర్ని చూపిస్తున్నాను. నేను ఇప్పుడు ఆ బ్యాటర్ని అంతా కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేశాను. సో ఎయిర్ గ్యాప్స్ పోయేలాగా ఒకసారి ట్యాప్ చేసుకోండి. సో నేను ముందుగానే టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకున్నాను బౌల్ అనేది. సో అది కూడా లోతుగా ఉండాలండి, మందంగా ఉంటే కనుక ప్రీ హీట్ చేసుకుని ఇది కూడా పెట్టుకుంటే టెక్స్చర్ అనేది కూడా మనకి స్పాంజీగా ఫ్లఫీగా వస్తుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇసుక వేసుకుని దాని మీద స్టాండ్ పెట్టి కూడా పెట్టచ్చు. బట్ ఇప్పుడు వేరే వేరే చోట్ల అందరికీ దొరకాలని లేదు కదా, సో లేని వాళ్ళు ఇలా కూడా చేయొచ్చు అనే కాన్సెప్ట్ తోని ఈ వీడియోలో చూపించాను. సో దాంట్లో ఒక ప్లేట్ పెట్టాను. సో ఆ ప్లేట్ మీద నేను ఈ బౌల్ అనేది ట్రాన్స్ఫర్ చేసి పెట్టాను. సో ఇదంతా కూడా హీట్ పోకుండా లిడ్ అనేది కవర్ చేయండి. నేను నాకు forty five to fifty minutes పట్టిందండి. లో టు మీడియం ఫ్లేమ్ లోనే పెట్టుకున్నాను, హై మీ హై ఫ్లేమ్ లో మాత్రం పెట్టలేదు. లో టు మీడియం లో పెట్టుకుంటే నాకు forty five to fifty minutes పట్టింది. ఓవెన్ ఉన్న వాళ్ళు వన్ సెవెంటీ డిగ్రీస్ లో పెట్టుకుని బేక్ చేసుకోవచ్చు. సో వెనిలా కేక్ అనేది రెడీ అయిపోయింది, స్పాంజీగా వచ్చింది. ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్ తోనే, dry ingredient wet mixie blend చేసాము. ఇలా చేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి.